మెడికవర్తో మీ మాతృత్వ కలలను సాకారం చేసుకోండి. ఇప్పుడు ఐఓఐ పై 50%, ఐవీఎఫ్ పై 20,000 తగ్గింపు మరియు పొందండి ఉచిత కన్సల్టేషన్తో పాటు ఫ్రీ అల్ట్రాసౌండ్ స్కానింగ్.
గ్రేటర్ Hyderabad రాజేంద్ర నగర్లో ఒక ఇల్లాలు ఆందోళనకు దిగింది. కొడుకుతో కలిసి భర్త బీటుకూరి ఉదయ్ ఇంటి ముందు బైఠాయించింది అలేఖ్య. దివ్యాంగుణ్ణి కన్నావంటూ భార్య కొడుకును పట్టించుకోవడం మానేశాడు బీటుకూరి ఉదయ్. దివ్యాంగుడైన కొడుకును వదిలేసి తన ఇంటికి రావాలని భార్యపై ఒత్తిడి పెంచాడు. దీంతో బాధితురాలైన అలేఖ్య ఆమె భర్త ఉదయ్ కుటుంబ సభ్యుల మధ్య వాగ్వాదం జరిగింది. తమకు న్యాయం చేయాలని కొడుకుతో కలిసి భర్త ఇంటి ముందు ఆందోళన చేస్తోంది అలేఖ్య.
Baby disable, mentally physically challenge. ఇంట్లో బాగా నాకు ప్రెషర్ పెట్టడం వల్ల నేను మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళడం జరిగింది. మళ్ళీ ఇంటి ముందుకు వస్తే రానివ్వలేదు నన్ను. కేసు పెట్టుకో, ఇంటికి రావద్దు అని చెప్పేసారు. బట్ నేను వెంటనే కేసు ఏమీ వేయలేదు. మీటింగ్స్ ఏర్పాటు చేసుకుందాం, సరే మీ రిలేటివ్స్ని మీ ఫ్యామిలీస్ని అందరిని పిలుచుకోండి అని. They was not responded. వాళ్ళకి మీటింగ్స్ అవన్నీ ఇంట్రెస్ట్ లేదని చెప్పారు. కోర్టులో చూసుకుందాం, కోర్టులో చూసుకుందాం. కేసు వేసాను. 6-7 years case running అవుతుంది. నథింగ్ is happen, justice నాకు ఏది కాలేదు. కోర్టుకి వెళ్ళడం రావడం, బేబీ ఇంత పెద్దగా అయిపోతుంది తప్ప నథింగ్. నా డౌరీ మొత్తం వాళ్ళ దగ్గరనే ఉండిపోయింది. కట్టుబట్టలతో బయటపడినా నేను. ఇప్పుడు they don't want join my child. నేను కావాలి, నా చైల్డ్ వద్దు. బాబుని వదిలేసి రమ్మంటున్నాడు. బట్ నాకు బాబు ఇంపార్టెంట్ ఫస్ట్. జస్టిస్ కావాలి. నాకు జరిగినట్టు ఎవరికి జరగద్దు. మీరు స్పీకర్ పక్కన వెళ్ళండి, చూడండి ఎంతమంది పిల్లలు ఉన్నారు అక్కడ. ఈ ఒక్కరితోనే సరిపోదు కదా. ఇది గాడ్ గిఫ్ట్ అనుకుంటా.